మళ్ళా 3 నెలలు అయినాక మళ్ళీ వచ్చిర్రు, కొట్లాట పెట్టుకొని తీసుకెళ్తాము మంచిగా అయింది కదా అని. అయితే మళ్ళీ కళ్ళు అమ్మిపిచ్చిర్రు మేడం నాతోటి. మనిషి అవసరం ఆయనకు అవసరం లేదు, ఒక ఇంట్లో ఒక మనిషి కళ్ళు అమ్మడానికని తీసుకెళ్ళిర్రు.
అంటే మీ అత్తమామ వాళ్ళు కళ్ళు అమ్ముతారా?
మధ్యలో పెట్టుకున్నారు వీళ్ళు. మా మా ఆయన పనికి వెళ్ళాడు, మా మరిది పనికి వెళ్ళాడు, మా అత్త ఒకటి చేస్తుంది.
సరే, వాళ్ళకి అసిస్టెంట్ కి ఒక అమ్మాయి కావాలి కాబట్టి, ఎవరో ఒకరు కావాలి కాబట్టి నిన్ను మళ్ళీ బతిమలాడి బాగా చూసుకుంటామని చెప్పి తీసుకెళ్లారు. అలా ఎంతకాలం చేశారమ్మా ఆ బిజినెస్ మీరు?
అప్పటికి ఒక ప్రెగ్నెంట్ మళ్ళీ వచ్చింది. 9 మంత్స్ వరకు చేశాను మేడం.
డెలివరీ వరకు.
స్టార్టింగ్ నుంచి 9 మంత్స్ వరకు బయట పనికి పంపించారు. మళ్ళీ ఇది కూడా చేస్తున్నాను.
ఓకే.
అయితే ఇంకా మళ్ళీ ఇంకో బాబు పుట్టిండు. పుట్టిన తర్వాత
సో దీన్ని బట్టి మీరు ఏమంటున్నారంటే మీకు అబ్బాయి పుట్టే వరకు కూడా మీ మధ్య ఫిజికల్ రిలేషన్ బాగానే ఉంది, మీ ఆయన నువ్వు భార్యాభర్తల సంబంధం బాగానే ఉంది అంటున్నావు. ఓకే.
అయితే దాని తర్వాత ఇంకా మళ్ళీ మా కొడుకు ఫస్ట్ బర్త్డే అప్పుడు పెద్ద గొడవ పెట్టుకున్నారు. గొడవ పెట్టుకున్నాక మళ్ళీ ఆయనకు
ఏం గొడవ? దేనికి సంబంధించిన గొడవ?
ఇట్లనే చీటికి మాటికి అత్త మా అత్త ఆడబిడ్డ ఈ పనిలోనే ఇది అయిపోయిందంటే తిట్టడం, అది అయిపోయిందంటే తిట్టడం,
ఊరికి ఏదో సాధించడం ఏదో రకం.
ఆయన పనికి పోకపోతుండే, మరిది పనికి పోడు, ఇంట్లోకి వెళ్ళకపోతే ఆ కోపం అంతా నా మీద తీస్తుండే. అయితే ఆడికైనా సొమ్ములు గిమ్ములు గిరిపెట్టి మా బాబు ఫస్ట్ బాబు చనిపోయింది కదా, సెకండ్ బాబు పుట్టినప్పుడు ఇట్లా మీకు ఎల్లమ్మలు ఉన్నాయి, ఈయనకు దేవుడు వస్తారని చెప్పిండు నాకు.
ఓకే.
అయితే దేవుడు వస్తాడంటే సరే ఇంట్లో దేవుళ్ళని పెట్టుకుంటే మంచిగా అవుతుంది అని చెప్పి నాది 3 తులాల నెక్లెస్ ఇచ్చాను మేడం. ఇస్తే దాంతో మంచి దావత్ చేసిర్రు, అన్ని చేసి పూజ చేసిర్రు. నా భర్తనే కదా నాకు ఉంటాడు కదా ఇస్తే అన్నట్టుగా ఆలోచించి ఇచ్చినాను. ఇంకా అంతా అయిపోయినాక నా కొడుకు సంవత్సరంన్నర ఉన్నాడు. మళ్ళీ ఈయన ఇంకా వెళ్ళిపోవడం అట్లనే స్టార్ట్ చేస్తుంటే కూడా కొన్ని రోజులు ఇంట్లోనే పెట్టి మేము బయట పనికి పోతున్నాం, పిల్లగాన్ని పట్టుకో నువ్వు అని నేను మా అత్త పోతున్నాం. ఇక నువ్వు బయటికి పోతే మళ్ళీ రావు, ఎక్కడ పోతావో తెలియదు అని చెప్పేసి ఇంట్లోనే ఉంచినాం.
అమ్మ, అన్ని సందర్భాల్లో బయటికి వెళ్ళిపోతున్న వ్యక్తి ఎక్కడికి వెళ్తున్నాడు అనేది ఎవరైనా ఫాలో అయ్యి కనుక్కోవటం కానీ, ఎవరి ద్వారా తెలుసుకోవటం కానీ ఎప్పుడైనా జరిగిందా?
వాళ్ళకి తెలుసు సార్, నేనైతే
వాళ్ళకి తెలుసా ఎక్కడికి వెళ్తున్నాడు అనేది మొదటి నుంచి?
తెలుసు. తెలుసు తెలుసు, కానీ మా ముంగట మాట్లాడలేదు, మా అమ్మ నాన్నకు చెప్పలేదు.
వాళ్ళు చెప్పలేదులే, కానీ మీరు తర్వాత పెళ్ళి అయిన తర్వాత అడుగుతారు కదా, ఏంటి అత్తమ్మ పదే పదే పోతున్నాడు, ఎక్కడ పోతున్నాడు నా భర్త అని అడిగితే ఏమని చెప్తారు?
చెప్పలేదు. అడిగితే మంత్రాలు చేసిర్రు ఆయనకి, ఇంట్లో నిలబడబుద్ధి అయితలేదంట.
వాళ్ళు చెప్పింది నువ్వు నమ్మావు.
ఇక మేము నమ్మవలసి వచ్చింది, నేను ఒక పిచ్చిగా నమ్మిన.
మనిషి ప్రవర్తన ఎలా ఉండేదమ్మా? అంటే వేసుకునేటటువంటి బట్టలు కానీ, నడవడికి కానీ, మాటలు కానీ అప్పుడు ఏమన్నా తేడా ఉండేదా?
లేదు. అయితే ఇంకా మా కొడుకు బర్త్డే అయినాక ఇంకా ఇట్లనే ఇది ఫీవర్ వచ్చింది మేడం. చాలా ఒక వారం రోజులు అట్లా వచ్చింది మా ఆయనకి.
ఎవరికి?
అయితే వస్తే ఎందుకు ఇట్లా తగ్గుతలేదని కోరంటి హాస్పిటల్కి వెళ్ళాము. వెళ్తే అక్కడ ఈయనకి ఎయిడ్స్ టెస్ట్ చేసిర్రు. టెస్ట్ చేస్తే మా ఆయన ఏం చెప్పిండంటే, ఇగో ఈమెకి ఫస్ట్ కొడుకు పుట్టి చనిపోయిండు, అప్పుడు బ్లడ్ ఎక్కిచ్చిర్రు, ఈమె వల్లనే వచ్చిందని, నా వల్ల వచ్చిందని డాక్టర్కి చెప్పిండు. అయితే డాక్టర్ వచ్చి నాది టెస్ట్ చేసుకుని మా బాబుది కూడా టెస్ట్ చేసిర్రు, సంవత్సరంన్నర ఉండి. అయితే ఆయన చెప్పిండు, ఏడవకమ్మ నీ దాంట్లో ఏం లేదు, ఆయనకే ఇప్పుడు స్టార్ట్ అవుతుంది అని చెప్పారు. మళ్ళీ ఇంటికి వెళ్ళినాక పేపర్స్ ఇట్లా అన్నీ నా దగ్గరనే పెట్టుకున్నాను. అయితే అప్పుడు నాకు కొంచెము రాళ్ళు గీళ్ళు పక్కకుంటే అన్నీ మోపించింది మా అత్త, ఇల్లు కూలగొట్టిర్రు, ఆ రాళ్ళన్నీ తెచ్చి ఇంట్లో పెట్టి.
అమ్మ, మీ అబ్బాయికి 1-1.5 ఇయర్ ఉన్నప్పుడు మీ ఆయనకి ఎయిడ్స్ అని తెలిసింది, అవునా? అయినా నువ్వు అతనితో కలుసున్నావు?
లేదు, ఇప్పుడే అప్పుడే ఇంకా గొడవలు వచ్చేసినాయి నాకు. ఇట్లా రాళ్ళు ఇట్లా మోపించేసరికి కుట్టు జారి మొత్తం చనిపోయేటట్టు అయినా. అయితే మా మమ్మీ వచ్చి తీసుకెళ్ళింది, ఇక ఇట్లా పిల్ల ఇదవుతున్నది, నేను తీసుకొని ట్రీట్మెంట్ ఇప్పిస్తా అంటే నేను మా అమ్మ వాళ్ళకి చెప్పిన, ఇట్లా డాక్టర్ చెప్పిండు ఇట్లా జరిగింది, 3 నెలలు కలవద్దు అన్నాడు అని ఇంకా అక్కడే ఉన్నాక మళ్ళీ వచ్చి ఇక నేను వెళ్ళలేదు మేడం, నేను వెళ్ళనని చెప్పిన మా అమ్మకి, ఇట్లున్నదంట అని చెప్తే సరే అని చెప్పి ఇంకా వాళ్ళు కూడా అడిగితే మా మమ్మీ మీదకి ఎగబడ్డారు. ఆయన అప్పట్లో పేపర్స్ అన్ని చింపి పడేసిండు, వాళ్ళ అమ్మ వాళ్ళకి కూడా తెలియదు. నేను చెప్పిన ఆడిదాడి పేపర్లు మా అత్తకు చూపించే మా అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళిన, మళ్ళీ మా వాళ్ళు వచ్చి అడిగే లోపల పేపర్లు తీసేసిండు. ఒక్క
నువ్వు జిరాక్స్ సెట్ కూడా పెట్టుకోలేదు సాక్ష్యం కింద.
పెట్టుకోలే. ఆహా.
ఎక్కడ పోద్దులేమ్మా, మళ్ళీ టెస్టులు చేస్తే దొరుకుతారు కానీ.
అయితే ఇంకా అట్లనే వెళ్ళిపోయినాక మా మామ చనిపోతుండ.
ఇంకా డయాగ్నోసిస్ అయిన తర్వాత మీ ఇద్దరి మధ్యన భార్యాభర్తల సంబంధం అలాగే ఉందా, ఆగిందా, లేదంటే ఏమైనా జాగ్రత్తలు పడ్డారా?
లేదు లేదు, అప్పటి నుంచి మేము అసలు అప్పటి నుంచి ఇంకేమీ కలవలేదు. ఇంకా అప్పుడు మా మమ్మీ వాళ్ళ ఇంటికి వచ్చినాం కదా, వచ్చినాక మళ్ళీ మా మామ బాగాలేడు పిల్లగాని చూస్తానని వచ్చిర్రు. అప్పుడు కూడా వచ్చిన వాళ్ళు గమ్మని తీసుకోక మమ్మల్ని కొట్టిర్రు, బస్సు అంతా. వాళ్ళు ఎప్పుడు ఇదే ఇట్లా కొట్టడం, నన్ను తీసుకోవడం ఇట్లా చేస్తుండే. నేనైతే రానని చెప్పిన, మీ కొడుకుకి ఇట్లుంది.
అయితే మీ అబ్బాయి 1.5 ఇయర్ ఉండగా మీ భర్తతో విడిపోయావు. ఈ మధ్యలో ఇప్పటిదాకా కలవలేదా?
అయితే 15 సంవత్సరాలు ఇంకా ఆయన గురించి నేను ఆలోచించలేదు, వాళ్ళు మా దగ్గరికి
రీసెంట్ గా మళ్ళీ
రాలేదు. అయితే 15 సంవత్సరాల దాకా మా కొడుకుకు 7th class అప్పుడు మెల్లమెల్లగా రావడం స్టార్ట్ చేసిర్రు. నా కొడుకు కావాలి అన్నాడు. అయితే నేను ఇవ్వను, మా కొడుకు
ఈ 15 ఏళ్లలో కొడుకు ఖర్చుల కోసం గానీ నీ ఖర్చులకి ఏమన్నా పంపించాడా? ఏమి పంపించలేదు.
ఏమి ఇవ్వలేదు.
నువ్వు కష్టపడుతూ నువ్వే చూసుకుంటున్నావు, నీ బతుకు నువ్వు బతుకుతున్నావు.
అయితే మళ్ళీ దూరపు చుట్టాలతోటి చెప్పి పంపించిర్రు మా మమ్మీకి, ఇట్లా వస్తే ఇల్లు ఇస్తా, ఇల్లు ఇస్తా,
కాపురానికి వస్తే ఇల్లు ఇస్తాను అంటున్నాడు. ఆరోగ్యం పరిస్థితి ఏంటంట?
అప్పటికైనా ట్రాన్స్జెండర్ గా మారిండు. మా బాబుకు 2nd class ఉన్నప్పుడు నాకు చుట్టాల ద్వారా నేను మా అమ్మోళ్ళ ఇంటికాడ ఉన్నప్పుడే తెలిసింది ఈయన ఇట్లా మారిండు, అసలు ఎయిడ్స్ కాదు, నన్ను వదిలించుకోవడానికి అలా చెప్పి.
అలా డాక్టర్లకు చెప్పిస్తారా?
ఏమమ్మా ఏంటది, నువ్వు అలా ఏదైనా చెప్తే చెప్పు కానీ కొద్దిగా ఆలోచించు.
ఏమో నాకు అది దగ్గర ముంగటైతే
ఏమో అంటే అది మళ్ళీ పెద్ద మాట. ఓకే, నీకు తెలిస్తే తెలుసు అని చెప్పు, తెలియదంటే నాకు తెలియదండి అని చెప్పు.
నువ్వేమంటున్నావంటే డాక్టర్ ఒక సర్టిఫికేట్ ఇచ్చేసారు అన్నావు కదమ్మా, అలా ఏ డాక్టర్, అది చాలా మేజర్ ఇష్యూ. అలాంటి పాయింట్ల మీద అబద్ధాలు చెప్పరు.
అది నాకు కూడా టెస్టులు చేసిర్రు మేడం. అబద్ధం ఏం కాదు.
మీకు చేస్తారు, ఎందుకంటే పిల్లలు ఉన్నారు, ఒక ఎలిగేషన్ ఉన్నప్పుడు 1-10 సార్లు టెస్టులు చేయడం అనేది కామన్. సరే, నువ్వు ఇప్పుడు నువ్వేం చెప్తున్నావు అంటే మీ హస్బెండ్ పూర్తిగా ట్రాన్స్జెండర్ గా మారాడు. మారిన వ్యక్తి నువ్వు కావాలని ఎందుకు అనుకుంటున్నాడు?
నేను కావాలని రాలేదు, బాబు కావాలని వచ్చింది.
బాబు కావాలంటున్నాడా?
ఇప్పుడు ఎంత ఉంటది మీ ఆయనకి వయసు?
నాకు 43 అంటే 44 ఉంటుందో తక్కువనో తెలియదు మేడం.
3 ఏళ్ల లాక్డౌన్ తర్వాత వచ్చాడా, లాక్డౌన్ ముందే వచ్చాడా?
లాక్డౌన్ ముందు నుంచే, అంటే ఆయన డైరెక్ట్ రాలేదు, వాళ్ళ అక్క వాళ్ళని పంపించిండు.
LGBTQలో టైప్స్ ఉంటాయి, మీరు దయచేసి, ఎందుకంటే ఆ గ్రూప్ను మనం కించపరుస్తున్నటువంటి వాళ్ళం కాదు, ఎందుకంటే ఆ రైట్స్ గురించి కూడా నేను చాలా ఫైట్ చేస్తూ ఉంటాను. ఈ LGBTQలో ఏంటి ఇతను అంటే వేరే మగవాళ్ళ దగ్గరికి వెళ్తాడా, లేదంటే ఆడవాళ్ళలాగా తయారవటానికి ఇష్టపడతాడా, లేదంటే బాడీ పార్ట్సే ఆడవాళ్ళలాగా మార్చుకోవాలని ఆలోచనతో కోరికతో ఉంటాడా? ఈ మూడిట్లో ఏది?
మేము చూసినంత మటుకైతే మొత్తం లేడీగానే ఉన్నారు సార్.
లేడీ కింద డ్రెస్ అయ్యాడా?
డ్రెస్ కూడా వేసుకుంటాడు.
డ్రెస్ వేసుకున్నాడు. అందరికీ పబ్లిక్ గానా సీక్రెట్ గానా?
అంటే మేము ఇక్కడికి వాళ్ళ ఆయన దగ్గర రాకముందుకు ఫ్యాన్ షర్ట్ వేసుకొని వచ్చిండు మా దగ్గరికి. అంటే ఒకసారి రెండు సార్లు బాబుని చూస్తాను ఇట్లనే గొడవలు పెట్టుకోవడానికి వచ్చిర్రు. అయితే మళ్ళీ తర్వాత మేము ఇక్కడికి ఆయన అన్ని చూసుకుంటాను అని అన్నాడు. అంటే మేము ఇంకా అగ్రిమెంట్ రాయించుకున్నాము. ఇట్లా మళ్ళీ ఇట్లా చేసి నువ్వు వదిలేసిపోతే కాదు, నాకు ఒక ఆధారం కావాలి, నా సొమ్ములు ఇట్లా అన్ని తీసుకున్నారు, నువ్వు ఉండనంటున్నావు కదా, సరే నీ ఇష్టం ఎట్లైనా ఉండు, నాకు నా కొడుకుకు ఒక ఆధారం చూపి, మళ్ళీ నేను అక్కడ వస్తే అత్త పోరు ఆడబిడ్డ పోరు ఉంటది, నువ్వు మీ అమ్మ తాను ఉండాలంటున్నావు, మళ్ళీ ఇదే రిపీట్ అవుతుంది, మాకు ఒక ఆధారం ఇచ్చేయి, ఇల్లు ఒకటి మా పేరు మీద రాసిచ్చేయి, నేను ఇంకేం అడుగుతలేను.
ఆ పాయింట్ క్లియర్ అమ్మా, మీకంటూ ఆధారం అడిగారు, ఆ పాయింట్ అర్థమైంది. ఇక్కడ ముఖ్యమైనటువంటి అంశం
రాసారా? ఇల్లు రాసారా?
అదే మేడం, రాయలేదు దాని గురించి.
రాసారా? ఇల్లు రాసారా?
ఇప్పుడు
ఇక్కడికి వచ్చావా? ఇల్లు రాయలా, నమ్మి ఒక అగ్రిమెంట్ రాయించుకుని కాపురానికి వెళ్ళావా?
వెళ్ళినాక నీకు తెలిసిందా పూర్తిగా లేడీగా మారుతున్నాడు?
అంతకు ముందుకే తెలుసు, అంత లేడని తెలిసే వెళ్ళాను మేడం.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Shaurya Consultancy.
Contact 89851 89851.